హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఇది వచ్చేసి ఏడు శనివారాల వ్రతం అనమాట. నేను చేస్తున్నానని మీకు తెలుసు కదా. ఇది వచ్చేసి సెకండ్ వీక్ అండి. సో మీతో అయితే ఈ పూజ వ్లాగ్ అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇందులో డైలీ వ్లాగ్ అయితే ఏమి ఇంక్లూడ్ చేయలేదండి. సో మీరు కొంచెం కన్ఫ్యూజన్ అవుతారు కదా అని చెప్పి ఓన్లీ పూజ వ్లాగ్ అనేది పెట్టాను అనమాట. నేను పూజ అయితే ఎలా చేస్తాను, ఏ నియమాలు పాటిస్తాను, ఉపవాసం ఎలా ఉండాలి అనేది ఇందులో మీతో అయితే షేర్ చేసుకుంటాను అనేది నేను చేసుకునే విధంగా అనేది షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇంకా ముందుగా అయితే బయట అయితే నీట్గా ముగ్గు అయితే పెట్టేసి గుమ్మాల దగ్గర దీపాలు అయితే వెలిగించేసానండి. ప్రజెంట్ అయితే కార్తీక మాసం కదా, సో కార్తీక దీపం కూడా వదిలేసి ఇంకా పూజ కాడికి అయితే వచ్చేసాను అనమాట. ముందుగా మనం పీఠం అనేది ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ పసుపు తాలికి వరిపిండితో అయితే ముగ్గు అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసుకున్న పీఠాన్ని అయితే దాని మీద అయితే పెట్టుకోవాలి. తమలపాకులో కొంచెం బియ్యం, పసుపు, కుంకుమ వేసి వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఏది ఉంటే అది పెట్టుకోవాలండి. తర్వాత నా దగ్గర లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంది, సో అది కూడా పెట్టుకున్నాను. తర్వాత స్వామివారికి పువ్వులతోని తులసిమాలతోని అలంకరించుకోవాలండి. ఎంత అలంకరించుకుంటే అంత మంచిదనమాట. సో స్వామివారు అలంకార ప్రియుడు కదా. తర్వాత ఇంకా దీపాలు అయితే వెలిగించేస్తానండి. దీనికి పూజకి ఇంపార్టెంట్ వచ్చేసి వరిపిండి దీపాలన్నమాట. సో చూసారు కదా, నేనైతే చేశాను. ఈ పూజ ఖచ్చితంగా పిండి ప్రమిదలు అయితే ఉండాలండి. సో నేనైతే చేశాను. ఇంకా తర్వాత పిండి ప్రమిదలు అయితే చేసి ఒక్కొక్క ప్రమిదలోని ఏడేడు ఒత్తులు అయితే వేయాలండి. ఖచ్చితంగా ఏడంటే ఇష్టం కదా స్వామివారికి, సో ఏడేడు ఒత్తులు అనేది వేయాలన్నమాట. కొంతమంది ప్రతి వారం ఏడు పిండి ప్రమిదలు అనేది చేసుకుంటారండి. కానీ అయితే నేనైతే రెండే చేశాను. మీరు ఏడు చేసుకున్నా సరే ఒక్కొక్క ప్రమిదలో ఖచ్చితంగా ఏడు ఒత్తులు అయితే వేయాలన్నమాట. సో తర్వాత దీపాలు అయితే వెలిగించేసానండి. ఈ పూజ చేసుకునే వాళ్ళు ఉపవాసం ఉంటే మంచిదే అండి. ఒకవేళ హెల్త్ పరంగా చూసుకుంటే ఉండలేము అనేసి అనుకుంటే ఒక పొద్దు అనేది ఉండొచ్చు అనమాట. సో తర్వాత ఖచ్చితంగా బ్రహ్మచర్యం అయితే పాటించాలి. తర్వాత మొదటి వారం చేసి రెండో వారం అనేది బ్రేక్ అయితే రాకూడదండి. ఖచ్చితంగా ద్వితీయ వారం అయితే చేయాలన్నమాట. తర్వాత ఫోర్త్ వీక్ థర్డ్ వీక్ కొంచెం బ్రేక్ వచ్చినా పర్లేదండి, తర్వాత వీక్ నుంచి కంటిన్యూ చేయొచ్చు అనమాట. తర్వాత ఇంకా అగరబత్తి అయితే ఏడైతే తీసుకున్నానండి. సో ఖచ్చితంగా ఈ పూజలో ఏం వాడినా ఏడైతే పెట్టుకుంటే మంచిది. ప్రసాదాలు వచ్చేసి మన శక్తి కొలదండి. ప్రసాదం ఇంట్లో వండిందైనా పర్వాలేదు, లేకపోతే పళ్ళు కానీ పాలు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. సో తర్వాత పూజ సమయం వచ్చేసి బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే మంచిదండి. అంటే ఫైవ్ థర్టీ ఫైవ్ లోపు చేసుకుంటే అనేది చాలా మంచిదనమాట. లేక కాకపోతే ఇంకా కుదిరిన వాళ్ళు ఎయిట్ లోపు అయితే చేసేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైమేనండి పూజ అయితే చేసేది. ఇంకా కొంతమందికి అడిగి తెలుసుకొని పూజ అనేది చేశాను అనమాట. సో అలాగే నాలా కొత్త వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని చెప్పేసి మీతో అయితే వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఏడు శనివారం వ్రతం అనేది బుక్ అయితే ఒకటి ఉంటుందండి, పూజ స్టోర్లో అవైలబుల్ ఉంటుంది అనమాట. ఈ పూజ చేసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే చదువుకోవాలి. ఇంకా కథ అయిన తర్వాత గోవిందనామాలు కూడా అందులోనే ఉంటాయండి. గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకోవాలన్నమాట. తులసాకులు ఉంటే తులసాకులు, లేకపోతే పుష్పాలతోని అష్టోత్తరాలు అనేది చదువుకోవాలి.
అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా పుష్పాలతో లక్ష్మీ అష్టోత్తరాలు అనేది చదువుకోవాలండి. తర్వాత కొబ్బరికాయ అనేది కొట్టుకోవాలండి. ఒకవేళ ఈ వారం అనేది మిస్ అయితే ఈ వారంది కూడా కలిపి లాస్ట్ వారం అనేది కొట్టుకోవాలన్నమాట. రోజంతా ఉపవాసం అయితే ఉండి సాయంత్రం మళ్ళీ పూజ అయితే చేసుకోవాలండి. సో చేసుకున్న తర్వాత ఉపవాసం అయితే చెల్లించవచ్చు. ఒకవేళ కుదిరితే గుడికైతే వెళ్ళరండి, చాలా మంచిది. సో తర్వాత ఇంకా పూజ అయితే అయిపోయిందండి. హారతి అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా పూ ధూపం అయితే వేసేసాను అనమాట. సో ఈరోజు వ్లాగ్ ఇదేంటి. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే ఏమనుకోకండి. ఓకేనండి, బాయ్, thank you. Om Namo Venkatesaya.